మొత్తం మీద కాంగ్రెస్ కాకయ్యలు కసరత్తులు సురువు చేసిర్రులా. దేని మీద అనుకుంటురా? ప్రతిపక్ష పోలీల మీద మొత్తుకోక ముందే మొదగాలు మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలనే దాని మీద సమీక్ష సురువు చేసిర్రు. 6 గ్యారంటీలు ఎట్టెట్ట నెరవేర్చాలి, ఏం సంగతి ఏం కథ అనే దాని మీద బాగా కసరత్తు చేస్తుర్రు అనుకో రాదురి. మరి చేయకపోతే ఎంపటే వీళ్ళు వాళ్ళ మీద పడతారు కదా. ఏమైనా లెసలెస మాట్లాడుతారు, ఎటువైనా నీ పథకాలు ఇస్తావా ఇయ్యవా అనేది ఎదురుచూపులు ఉంటాయి కదా నువ్వు. అగో గా పంచాయతీలు మనకెందుకు అయ్యా, ముందుగా అయితే జనం నమ్మి గెలిపించిర్రు, వాళ్ళు గెలిపించిన తీరుగా వాళ్ళకు మనకు 6 గ్యారంటీలు ఇక అరకొరగనన్న కాదు, అసలు మొత్తంగా ఎట్లు ఇవ్వాలి, వాళ్ళతోటి మాట పడకుండా ఎట్లుండాలని కాంగ్రెస్ వాళ్ళు గట్టి కసి మీద కొట్లాడుతున్నారట. రేవంత్ రెడ్డి అదే పని మీద దూకుడు కూడా మొదలు పెట్టిండు. ఒక పారి చూద్దాం రారి, మహాలక్ష్మి పథకము, గ్యాస్ సిలిండరు, చాలా ఆశలు ఉన్నాయి కదా జనాలకు. ఇక ఇప్పటికే బస్సులో ఫ్రీగా పోతున్నారు అమ్మలక్కలు, వాళ్ళు అయితే ఖుషి అవుతున్నారు. కానీ ఆటో డ్రైవర్లు అయితే కొంత నొప్పి వస్తున్నట్టున్నది పాపం. ఎందుకంటే బతుకు తెరువు పోతే ఎంత బాధ ఉంటుంది ఎవరికైనా. మరి మాకేం చేస్తారు, మా పరిస్థితి ఏందని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. కానీ ముందుగా 6 గ్యారంటీల సంగతి ఏందో ఒకసారి అష్టాచం వేసినట్టే చూద్దాం రారి.
6 గ్యారెంటీల మీద సీఎం రేవంత్ సారు సర్కారు మస్తుగా ఫోకస్ పెట్టింది. 6 గ్యారెంటీలలో భాగమైన మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ సిలిండర్ హామీ అమలుకు సంబంధించిన కసరత్తు మొదలైందులా. 100 రోజులలోనే అమలు చేస్తామని కాంగ్రెస్ సర్కారు హామీ ఇచ్చిన నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి 2 రకాల ప్రతిపాదనలను సిద్ధం చేసింది. గిన్న మొదటిది రేషన్ కార్డు ఉన్నోళ్లతో పాటు రేషన్ కార్డు లేనోళ్లలో కూడా అర్హులను ఎంపిక చేసుడు ఒకటి, రేషన్ కార్డుతోని నిమిత్తం లేకుండా అర్హులను ఎంపిక చేసుడు ఇంకోటి అన్నట్టు. ఇక తెలంగాణ వ్యాప్తంగా మొత్తం 1,20,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఇక గిట్ల HPCL నుంచి వెళ్ళి 43,39,354 కనెక్షన్లు ఉండంగా ఇండియన్ గ్యాస్ కనెక్షన్లు 47,96,302 ఉన్నాయి అన్నట్టు. ఇక భారత్ కనెక్షన్లు 29,04,338 ఉన్నాయి. మొత్తం వినియోగదారులల్లా 42% మంది ప్రతి నెల రీఫిల్ చేసుకుంటున్నారు. అదే మొత్తం మీదనైతే ఇక మలచి పథకంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనుకుంటే మొత్తం అమలవుతున్నాయి కదా. ఇక ఇంకో రోకు గ్యాస్ సిలిండర్ సాధారణ కనెక్షన్ల మీద ఒక్కదాని బుకింగ్ కు కేంద్రం 40 రూపాయలు రాయితీ ఇస్తున్నది. ఉజ్వల్ కనెక్షన్లకు 340 రూపాయలు రాయితీ అందిస్తున్నది. రాష్ట్రంలో ఉజ్వల్ని 11,58,000 కనెక్షన్లు.